Finally we reached the destination, Shri Dattatreya Swami temple.
Dattatreya temple.
ఇక్కడ మనం ఏవైతే కోరికలు కోరుకుంటామో అవి నెరవేరుతాయంట. ఇలా కట్టి కోరికలు చెప్పుకోవాలంట.
మేము పవిత్ర హృదయంతో పొద్దున్నే సంఘ స్నానాలు చేసాం కాబట్టి. జై జై దత్తాత్రేయ స్వామికి.
జై బలో దత్త. ఇంత దూరం వెళ్ళలేదు స్వామి, ఎప్పటి ఇక్కడ నుంచి ఇక్కడ వరకే జంప్ అవుతుండే.
ఈ స్వామి ఆమె తెలుసుగా, మాత స్వామి, అఘోరి స్వామి, అలా తమ్ముడు. ఆమె ఏమో తెలంగాణలో చూసుకుంటుంది, నేనేమో కర్ణాటక పంపించింది. అద్భుతమైన విషయం ఒకటి చెప్తాను, మీరు ఇంతవరకు అసలు మీ జీవితంలో చూడలేదు. అక్కడ చూడండి చూడండి, ఇగో ఇది కర్ణాటకలో చందమామ.
మైసాం ఎప్పుడు పడుకోవడము, తినడం, పడుకోవడం.
సాములు అన్నీ మోస్తుర్రు. ఒకరు ఒకరు బ్యాగు, ఒకరు ఇగో మాయన్న.
దేవోలో గణేష్ మహారాజ్కి. బాగా పడుతుంది ఒక్కతే చీకట్లో ఈ రాత్రి. అసలైతే ఏది తెలియని రాజ్యం కర్ణాటక రెస్పెక్ట్ పోతే అది డేటు
ఒక చే- ఒక డేటు పదహారు తారీఖు మబ్బుల రెండు గంటలకి.
ఇదవుతుంది స్వామి.
మబ్బుల నాలుగు నలభై నాలుగు అవుతుంది, నలభై రెండు అవుతుంది.
అదే సార్, రెండు గంటలకు లేచినాం.
జై బలో దత్తాత్రేయ స్వామికి.
ఈ టైం అయింది.
మైసామి
గ్రీనరీ పార్కు, మంకీ బేరీ గ్లాసు, ఇదేమంటారు అమ్మవారు.
అమ్మవారు.
మీకు ముఖ్యమైన ఫేవరెట్ ప్రసాదం వచ్చేసి ఇది కోవా పేడ.
ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట కిలో.
సూపర్.
జై నరసింహ, జై లక్ష్మీ నరసింహ, జై జై నరసింహ, జై నరసింహ, జై జై నరసింహ.
అయ్యప్ప.
స్వామి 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 పాలేసుకున్నప్పుడు అంతే.
ఆ సామాన్ ఆ సామాన్.
ఒక్క
ఆ?
ఒక్క నిమిషం.
ఆ శివస్వామి లేవుపడిన స్వామి ఎప్పుడు వండుకున్నాడు స్వామి.
మహేంద్ర స్వామి లేవయ్యప్ప, ఇంకెంతసేపు అనుకుంటావయ్యప్ప?
స్వాములకు ఒక ఒక టైం ఉండాలి పడుకోవడానికి, లేవడానికి, అది తినడానికి, అల్పాహారానికి, పూజకి, అన్నిటికీ. ఆ స్వామికి ఏ టైం లేదు,
ఈ మైస్ ఈ మైసాం ఎప్పుడు పడుకోవడము, తినడం, పడుకోవడం.
తినడం పడుకోవడం.
ఏం స్వామి కార్లా పడుకుంటావు?
అప్పుడేమో ఇంటికాడ అన్నం దొరుకుతలేదు అని ఇప్పుడు మాల వేసుకుంటే మంచి మంచి హెల్తీ ఫుడ్ తింటుడు, మంచి నిద్ర వస్తుంది. ఇంకా
హెల్దీ ఫుడ్ తింటున్నాము, టైం కాగానే పడుకుంటున్నాం, కార్ కాగానే పడుకుంటున్నాం, కొంతసేపు కాగానే లేస్తున్నాం, మళ్ళా తింటున్నాం, మళ్ళా పడుకుంటున్నాం.
భజన చేయాలి స్వామి, దేవుణ్ణి దేవుణ్ణి కొలుసుకోవాలి.
దేవుడు భక్తి ఉండాలయ్యప్ప మైసామి.
ఏం స్వామి చూడు, నాకు చూడు ఎంత భక్తి ఉందో.
ఈయన తెలుసా ఈ స్వామి? ఈ సే- కన్నడ, కర్ణాటక.
కర్ణాటక
హలో,
కర్ణాటక స్వామి.
హోమ్ టౌన్ రోజు వస్తాడు.
ఈ రోడ్లు మొత్తం తెలుసు మాకు. గైడ్ కావాలని వీళ్ళు పెట్టుకున్నాం.
ఏ శరణమయ్యప్ప, ఇప్పుడే గంట సేపు నుంచి పార్కింగ్ దొలాడుతూ దొలాడుతూ ఇప్పుడు దొరికింది. మూడు కిలోమీటర్ నడవాలంట. ఇక సామాన్ పట్టుకొని బ్యాగ్ పట్టుకొని నడవాలి.
అన్ని కార్లే.
ఇక స్వామి బ్యాగ్ మోస్తుంది చూడు. ఇక
స్వామి
స్వామి స్వామి స్వామి స్వామి, ఇగో మీకు ఇప్పుడే ఒకటి అ- అద్భుతమైన విషయం ఒకటి చెప్తాను. మీరు ఇంతవరకు అసలు మీ జీవితంలో చూడలేదు. అక్కడ చూడండి చూడండి, ఇగో ఇది కర్ణాటకలో చందమామ.
ఏమన్నా స్వామి మీరు?
అవును స్వామి, కర్ణాటకలో చూసినారా స్వామి మీరు ఎప్పుడన్నా?
స్వామి తలా తలా స్వామి తలా ఒకటి షాప్ పట్టుకుని
స్వామి చెప్తారు ఇది చెప్పు స్వామి.
ఇంత లేట్ చేస్తున్నా స్వామి, ఇంత లేట్ చేస్తున్నా స్వామి.
స్వామి శరణమయ్యప్ప, మేము సామాన్ అన్ని తీయంగా ఈ టెడ్డి బేర్ ఒక్కటి మిగిలిపోయింది.
అయ్యప్ప లేట్ అవుతుంది.
దీని ఏం చేద్దాం అనేది తెలుస్తలేదు. తీసుకుపోదాం అన్న ఈ టెడ్డి బేర్ని.
అది పాపం బాగా పడుతుంది ఒక్కతే చీకట్లో ఈ రాత్రి. అసలైతే ఏది తెలియని రాజ్యం కర్ణాటక రెస్పెక్ట్ పోతే అది.
ఒక చె ఒక చెరుకు దీనికి ఈడ పెట్టుకో.
ఏ ఆడుకో, ఇగో ఈ చెరుకు ఉంది తిను, ఇక్కడ నీళ్ళ డబ్బు ఉంది తాగు. ఒకటి అది రాదు సంత్రా పాపం.
సంత్ర ఓ జేబులో ఒకటి ఇస్తావా స్వామి?
ఆ, ఇచ్చేసేయ్ పాపం. ఏడవ ఏడవకి ఏడవకి ఏడవ ఓ తినిగా బాయ్.
ఒక సంత్ర, ఒక సంత్ర తిను.
స్వామి
శరణమయ్యప్ప. సాములు అన్ని మోస్తారు. ఒకరు ఒకరు బ్యాగు, ఒకరు మాయన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై బోలో దత్తాత్రేయ స్వామికి జై బోలో దత్తాత్రేయ స్వామికి.
ఈ సామి మస్తు కష్టపడుతుంది. చిన్న కవర్ పట్టుకున్నాడు. అందరు పెద్ద పెద్ద కవర్ పట్టుకుంటే ఈ సామి చిన్న కవర్ పట్టుకున్నాడు.
మంచిగా వాటర్ బాటిల్ పెట్టుకొని
స్వామి ఆటో ఎంత డెకరేషన్
हाँ?
ఇక్కడ.
పార్కింగ్ అంత స్వామి
एक दो तीन चार और चार पीस
గ్రాస్ గ్రీనరీ పార్కు మంకీ బేరీ గ్లాసు ఇదేమంటారు అమ్మవారు full full happy happy full decoration.
స్వామి అమ్మవారు full decoration.
మా గురుస్వామి ఆటోలో ఈ కర్ణాటక వాళ్ళు ఏమేమి ఉన్నాయి అన్ని చెప్తుండు. మా గురుస్వామి ఎక్స్ప్లెయిన్ చేస్తుండు అట్లా.
जाओ. हाँ, दो सीट किधर है?
ना दो सीट कमी है।
एक ही है ना.
ఓ డ్రైవర్ అన్న ఇటు రాయే.
And finally we are going to the Sangam by the auto, and this is our driver Mister Naveen Yadav, and here the YouTube blogger Mahesh Yadav.
ఇప్పుడు ఆటో బయలుదేరుతుంది. Mayuri
స్వామి శరణమయ్యప్ప.
And
ఇగో ఈ వాహనంలో అయితే మేమైతే మేము చేరుకోవాల్సిన ప్రదేశానికి చేరుకున్నాం.
finally we are
ఏంది ఇది?
వల్లభ దిగంబర సంఘం.
చదువు చదువు.
దిగంబర దిగంబర శ్రీ దత్తాత్రేయ వల్లభ దిగంబర సంఘం. అది లాస్ట్ ఏందో నాకు తెలుసలే, ఎందుకంటే అది కర్ణాటకలో ఉంది.
ఇప్పుడు మా వాళ్ళకి పెద్ద డౌట్ వచ్చింది. హలో ఓ బియో,
అయ్యప్ప ఎవరైనా ఇచ్చి పెట్టచ్చు, నేను కూడా ఇచ్చి పెట్టిన ఆల్రెడీ అప్పుడే.
ఇప్పుడు పెద్ద నీకు నీకు అయింది కదా స్వామి ఆల్రెడీ.
ఎవరు చెప్పారు నీకు?
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి పెళ్లి కానోళ్ళు దీపం వదిలేయచ్చా?
ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు దీపాలు వదిలేలా అని డౌట్ వచ్చింది. ఈ మాతలను అడుగుతూనేమో వదిలేయచ్చు అంటారు, అలా గిరాకీ కావాలి కాబట్టి.
ఇప్పుడు మేము వదిలేయచ్చా వదిలేరాదా అనేది తెలుసుకోవాలంటే ఎలా?
అంతే ఇక స్నానాలు చేస్తున్నాం బాగా ఏమంటారు
లాస్ట్కి మేమైతే ఒక డిసైడ్ అయిపోయినాం.
స్వామి పెళ్లి కానాలంటే ముట్టివద్దంట పంతులు స్వామి చెప్పినాడు.
ఆ వీళ్ళ అమ్మ స్వామికి మాధస్వామికి ఫోన్ చేశారు.
అది తెలంగాణ, ఇది కర్ణాటక, ఆ పద్ధతులు ఇక్కడ నడవదు.
స్వామి వదిలేదు స్వామి.
మా మా గురుస్వామి దీప్ దీపం అయితే యాభై రూపాయలు తీసుకుంటూ బార్గెనింగ్ చేస్తుండు.
లే స్వామి, దీనికే పచాస్ కా
గిరాకీ గిరాకీ సెట్ అయితే లేదు. గురుస్వామి ఇట్లా చేసి ఎట్లా స్వామి నువ్వు
స్వామి?
చూడు స్వామి.
ఇది యాభైకి ఇస్తా, ఇది యాభై యాభై రూపాయలు ఇచ్చినాం. లాస్ట్ టైం వచ్చినాం స్వామి, ఎవ్రీ మంత్ వస్తున్నాం స్వామి.
नहीं आता स्वामी, वो मंथ चलेगा, दूसरा महीना आया.
ఎంత స్వామి?
ఈ దీపాన్ని ఏమంటారు గురుస్వామి?
కార్తీక దీపం, జై బోలో కార్తీక దీపం.
ఇది ఇదేం ఏం నాది ఇది?
ఇది ఇదేం స్వామి? ఇది ఒక్క నిమిషం స్వామి. జై బోలో కార్తీక దీపం కి జై. జై బోలో కార్తీక దీపాయ నమః.
మా గురుస్వామి అయితే దీపం వదిలేసిండు. మా గురుస్వామి అయిపోయింది.
నెక్స్ట్ గంట స్వామి వస్తున్నారు.
గంటస్వామి గారు ప్రత్యక్షమయ్యారు ఇప్పుడే.
వస్తున్నాను ప్రతి పౌర్ణమి బదులు ఏదైనా ప్రతిసారి ఇంత బాగా ఇంత హ్యాపీ ఎప్పుడు వెళ్ళలేదు దీపం.
స్వామి
ఎప్పుడు కింద పడడము అలా ఉండేది. ఇప్పుడు ఈసారి ఈసారి మీ అందరి స్వాముల దయతోని ఇంత మంచిగా వెళ్తుందంటే చాలా దత్తాత్రేయ స్వామి దయ వల్ల హ్యాపీగా జరుగుతుంది మన పనులు కూడా.
ఈసారి నేను వచ్చినా కదా స్వామి. జై దత్తాత్రేయ స్వామికి.
జై బోలో దత్తా జై. ఇంత దూరం వెళ్ళలేదు స్వామి, ఎప్పటి ఇక్కడ నుంచి ఇక్కడ వరకే జంప్ అవుతుండే. అయ్యప్ప ఐదో ఐదో పౌర్ణమి కాబట్టి హ్యాపీ వెళ్తున్నట్టుంది.
ఓకే
అయ్యప్ప
జై బోలో దత్తాత్రేయ స్వామికి జై.
ఓ స్వామి జై.
జై. సైడ్ చేయాలి అందుకే.
దీపం వెలిగించిన తర్వాత
ఆ కాదు స్వామి, ఇప్పుడే చేసిండు స్నానం.
మళ్ళీ చేయాలి దీపం పెట్టాక.
ఓకే ఓకే.
మళ్ళీ చేయాలా? జై బోలో దత్తాత్రేయ స్వామికి.
స్వామికి
ఓ స్వామి నవీన్ ఎంత తిరుగుతుంది మా దీపం.
ఆ దీపం నువ్వు ఎంత డిస్టర్బ్ చేసినా ఏమైతే లేదు.
అంత డిస్టర్బ్ చేసిన అంటే ఐదో పౌర్ణమి.
జై బోలో దత్తాత్రేయ స్వామి నమః.
స్వామికి ఇన్స్పెక్ట్ ఇన్స్పెక్ట్
ఓం శ్రీ దత్తాత్రేయ స్వామికి
జై.
అయ్యప్ప. ఇది మనదే ఫస్ట్ది స్వామి. మంచిగా మొక్కుకొని వదిలేసేయండి. అట్లా కాదు స్వామి, దాన్ని మొత్తం వెడల్పు చేయి స్వామి, నిలబడుతుంది. ఇంకో స్వామి
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
నువ్వు స్వామి.
చలివేస్తుంది స్వామి. ఏం ఏం గుడి స్వామి? దత్తాత్రేయ స్వామి.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం దాం దత్తాత్రేయాయ నమః. స్వామి శరణమయ్యప్ప.
ఓ స్వామి చాలు స్వామి.
ఐదు స్వామి.
ఇక్కడ ఇక్కడ
చెట్టుకి ఇట్లా తల ఉంచి మొక్కుకోవాలండి.
ఇక్కడ మనం ఏవైతే కోరికలు కోరుకుంటామో అవి నెరవేరుతాయంట.
ఓం శ్రీ దత్త
ఇలా కట్టి కోరికలు చెప్పుకోవాలంట. సే జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త.
స్వామి నవీన్ స్వామి తీసుకోవాలి ఇది.
తీసుకో తీసుకో తీసుకో.
స్వామి. ఇక్కడ మన కోరికలు ఇవి చెప్పి ఇక్కడ కట్టాలంట స్వామి.
నీ చేతికి ఒకటి చెట్టు ఇక్కడ.
ఓ స్వామి మళ్ళీ కట్టుకోవచ్చు స్వామి, మనం మనం కట్టుకోవచ్చు.
మళ్ళీ.
ఎవరు ముట్టిస్తారు? మా గురుస్వామి అయితే మొక్కుకొని గంటస్వామి.
స్వామికి జై.
గదాధరం పాండురంగం
గదాధరం పాండురంగం
కృపానిధి
శూలహస్తం కృపానిధిం.
స్వామి నమః.
తులసి మాతాకి జై, జై బోలో తులసి మాతాకి జై.
మా మా సా మా మా సా మా గురుస్వామి అయితే మాకైతే ఇక్కడ రూమ్ అయితే ఏర్పాటు చేసిండు. ఇగో దత్తాత్రేయ స్వామి ఇది దేవాలయం పక్కనే మాకు. అసలు ఇది మామూలు విషయం కాదు ఇది. ఇట్లా మాకు పవిత్రమైన ప్లేస్లో నిద్రించడం అది పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం.
స్వామి
స్వామియే అయ్యప్ప రూపంలో మాకు అల్పాహారం.
అందరు కూర్చోండి. ఏంటది?
అంటే నువ్వు వాడొద్దని.
స్వామి
శరణమయ్యప్ప.
డేటు
డేటా డేటు
ఇవాళ డేటు పదహారు తారీఖు మబ్బుల రెండు గంటలకి.
ఇదైతున్నా సార్.
మబ్బుల నాలుగు నలభై నాలుగు అవుతుంది, నలభై రెండు అవుతుంది.
అదే సార్, రెండు గంటలకు లేచినాం.
జై బలో దత్తాత్రేయ స్వామికి.
ఈ టైం అయింది.
జై.
సంఘ సంఘ సంఘంలో
సంఘంలో దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన ముఖ్య దేవాలయం కాడికి బయలుదేరడం జరిగింది.
పాదుకలు
ఏం స్వామి అది?
పాదుకలు పాదుకలు
పాదుకలు
బాదుకలు.
పాదుకలు.
బాదుకలు అంటే
దత్తాత్రేయ టెంపుల్ కి వెళ్ళడం జరుగుతుంది.
తినేటివి కాదు.
కావున భక్తులము మేము స్నానం చేసి శుద్ధితో గుడికి వెళ్ళడం బయలుదేరాము.
అంతర్కరణ అంతర్కరణ శుద్ధితో
అంతకన్నా శుద్ధితో మేము బయలుదేరాము.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఆంజనేయ స్వామి స్వామి అలా తోడుగా
జై శ్రీరామ్.
పేడాలు తీసుకొని పోదాం అన్న, పంచుతాంగా అందరికి.
పావు కిలో పావు కిలో తీసుకో స్వామి.
తీసుకోండి.
స్వీట్స్.
చెప్పండి స్వామి, ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్వామి, ఈ స్వామికి ముఖ్యమైన ఫేవరెట్ ప్రసాదం వచ్చేసి ఇది ఈ కోవా పేడ.
పావు కిలో కితా కిలో కితా ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట కిలో.
సో ఎవరు వచ్చినా సరే ఇది వచ్చి పక్కా తీసుకోవాలి.
కో
పాకులు ఇవ్వండి స్వామి, పాకు తలా పాకులు తీసుకురా.
తలా పావు కిలో.
ఉంటుంది.
అది స్వామి అది అది ఇస్తారు, ఏది ఇస్తారు?
కలాకండ్ కిత్నే అయ్యప్ప.
ఇది ఇంకా తీసుకుంటారా మీరు?
అందరికి finally we reach the destination,
Dattatreya temple.
Dattatreya
Dattatreya మహా శ్రీ Dattatreya
Shri Dattatreya Swami temple.
ఓం దత్తాత్రేయాయ నమః.
స్వీట్లు నేను తినిస్తాను, నేను చెప్తా స్వీట్లు తినొస్తాను.
మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది.
చెప్పు స్వామి.
దర్శనం అయిపోయింది స్వామి. ఎంతో రష్ ఉంటుంది అనుకున్నాం కానీ చాలా తక్కువ టైంలో దర్శనం కంప్లీట్ అయింది.
మేము ప మేము పవిత్ర హృదయంతో పొద్దున్నే సంఘ స్నానాలు చేసాం కాబట్టి.
ఎందుకంటే మబ్బుల మూడు గంటలకి స్నానాలు చేసాం కాబట్టి ఆ, తొందరగా ఆ దేవుడు మమ్మల్ని
దత్తాత్రేయ స్వామికి జై.
జై.
కరుణించి కొంచెం దర్శనం క్లియర్ చేసింది తొందరగా.
నవీన్ ఎటు పోయాడు చూడు, ఆగమైండు. నవీన్
పట్టు పట్టు
ఆ నవీన్ స్వామి, ఆ నవీన్ స్వామి ఎటు పోయాడు?
ఆ, దాయ్య స్వామి.
స్తంభాలకి ఎక్కగాల చూడాడు.
ఫైనల్లీ దర్శనం కంప్లీటెడ్.
మొత్తానికైతే మా దివ్య దర్శనం, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ఆ కార్తీక పౌర్ణమి రోజు.
కార్తీక పౌర్ణమి రోజు మన దత్తాత్రేయ స్వామిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం.
ఎంతో పుణ్యం అంట.
ఆ పుణ్యం మాకు మస్తు దక్కింది ఈరోజు.
మా పుణ్యం ఈరోజు.
ఇదే మనకు గర్భగుడి మెయిన్ గోపురం, ముఖ్య ద్వారం.
దత్తాత్రేయ స్వామికి.
గురుస్వామి కారెక్కనే వండుకుంటాడు. మా కన్నస్వామి కారెక్కంగానే వండుకుంటాడు. ఈ స్వామి నేను ఏం పండుకో అంటాడు కానీ వండుకుంటాడు.
బాగానే. ఓం నమ శివాయ.
బలో రామలింగేశ్వర స్వామికి జై, బలో రామలింగేశ్వర స్వామికి జై, బలో రామ.
జై జయ హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీ పదే. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శంభో శంకర నమః శివాయ. సాంబ సదా శివ నమః శివాయ. స్వామి మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీ పదే.
ఇప్పుడే బీదర్ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి చేరుకోవడం జరిగింది.
బీదర్ లక్ష్మీనరసింహస్వామి. జై బోలో లక్ష్మీనరసింహ స్వామికి.
జై.
ఏ ఇవి ఎట్లా సెట్ చేసారు, మామూలుగా ఉండదు
అంత గ్రేట్,
ఫ్రెండ్లీ అంట.
అసలు కింద కూడా.
మామూలు విషయం కాదు స్వామి.
ఓం నమ శివాయ.
అన్ని సెట్ చేయాలి స్వామి.
ఇంకా మా కారు బీదర్ ఏరుకోరి మా మా ఏమంటారు కేజీఎఫ్ కేజీఎఫ్ పక్కన కేజీఎఫ్ పక్కన పెట్టినాం. సాములు దర్శనానికి పోయి రాకముందుకే అప్పుడే డ్రాయర్లు వింటారు. ఈ స్వామి ఆమె తెలుసుగా, మాత స్వామి, అఘోరి స్వామి, అలా తమ్ముడు.
ఆమె ఏమో తెలంగాణలో చూసుకుంటుంది, నేనేమో కర్ణాటక పంపించింది. జై లక్ష్మీ నరసింహ స్వామికి.
లక్ష్మీ నరసింహ జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై యాదగిరి జై లక్ష్మీ నరసింహాయ.
లైన్ స్వామి లైన్. జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై. జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై లక్ష్మీ నరసింహ జై.
ఇది జలనరసింహ స్వామి వారికి వాటర్లో పోవడం జరుగుతుంది.
నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ
నరసింహ స్వామికి జై జై.
జై నరసింహ జై
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ
నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై నరసింహ జై.
రావాలి.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
జై నరసింహాయ లక్ష్మీ నరసింహాయ.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
ఉగ్ర నరసింహాయ జ్వాల నరసింహాయ.
జై నరసింహాయ లక్ష్మీ నరసింహాయ.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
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 పంచముఖ నరసింహ పరబ్రహ్మ నరసింహ.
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 జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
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 యాదగిరి నివాస
జై జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై. జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై. జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై. యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
జై నరసింహ.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై జ్వాల నరసింహ జై.
జై నరసింహ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నరసింహాయ.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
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 నరసింహాయ జ్వాల నరసింహాయ.
జై
నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై
లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జై నరసింహ జై లక్ష్మీ నరసింహ జై.
జ్వాల.
ఉయ్యాల లూగుతున్నాడే ఉయ్యాల లూగుతున్నాడే.